Hi, hello, welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ టు హైదరాబాద్ హైవే రోడ్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉండే గొల్లపూడి క్లాస్ ఏరియాలో 80 ఫీట్ రోడ్ ఫేసింగ్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఇది అపార్ట్మెంట్లోకి సేల్కి వచ్చిన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. థర్డ్ ఫ్లోర్లో సౌత్ ఫేసింగ్ ఎంట్రన్స్తో ఫ్లాట్ అయితే ఉందండి. ఈస్ట్ గుమ్మాలతోటి ఈ ఫ్లాట్ అయితే ఉందండి. దీని టోటల్ SFT వచ్చి 900 అండి. 750 ప్లింత్ ఏరియా అండి. అలానే 26 గజాలు అన్డివైడబుల్ షేర్ కింద రిజిస్ట్రేషన్ చేస్తారండి. సో ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు కాబట్టి ఇక్కడ ల్యాండ్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. ఏరియా అంతా చాలా డీసెంట్గా ఉంటుందండి. సో ఈ ప్లాట్ మనకు సేల్కి వచ్చిన ప్లాట్ అండి. ప్రజెంట్ బ్యాంక్ ఆక్షన్లో సీజ్ చేసి ఉంది. సో ఈ ప్లాట్ మీరు తీసుకుంటే కనుక వెంటనే ఆక్యుపై చేసుకోవచ్చు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత. ఇది అంతా కూడా కామన్ కారిడార్ ఏరియా అండి. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా కాబట్టి ప్లాట్ తీసుకుంటే బాగుంటుందండి. సో ఎవరు కూడా ఈ ప్లాట్ని మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్లాట్ కానీ నచ్చితే స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ ప్లాట్ కేవలం 29లక్షలకే ఫ్లెక్సిబుల్ ప్రైస్ కింద మనకి సేల్కు వచ్చిందండి. అలానే ఈ అపార్ట్మెంట్లో మనకి కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఇంట్రెస్ట్ ఉండి గొల్లపూడి ఏరియాలో ఫ్లాట్ కోసం చూస్తున్నారో దీనిని మిస్ చేసుకోమాకండి. అలానే బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. లాస్ట్ డేట్ వచ్చేసరికి 19th అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలానే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్కి మరియు ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ వీడియో అనేది ఉపయోగపడవచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ ఉండండి. దాని లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.